చాలామంది అలాగే అనుకున్నారు ధనవంతుడు ఒకడు ఉండెను వాడు రాజవస్త్రములు ధరించుకొని అనుదినము బహుగా సుఖపడుతుంటే అందరు అనుకున్నారు దేవునికి వీడంటే ఎంత ఇష్టమో అబ్బా అదృష్టవంతుడండి పెట్టి పుట్టాడండి ఎంత పుణ్యం చేసుకుని పుట్టాడో అనుకుంటే వాడు కాల రెగరేస్తున్నాడు అవును మరి నేనంటే ఏంటనుకున్నావు నేను చాలా గొప్ప అనుకుంటున్నాడు వాడు కూడా నిజముగా నీవు దేవునికి ఇష్టడివో కాదో కన్ను మూస్తే కానీ తెలియదు నీ విశ్వాసము కరెక్టో కాదో నీ సిద్ధాంతము సరైందో కాదో దేవునికి నీ వెంట ఇష్టమో కాదో కన్ను మూసిన తర్వాత తెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్ మీరెవరైనా ఈ లోకాన్ని వదిలేస్తే ఈ మాటలు గుర్తు చేసుకుంటారు తప్పకుండా చనిపోయిన తర్వాత లేక ఈ లోకాన్ని వదిలిన తర్వాత ఓడలు బండ్లైపోతాయి బండ్లు ఓడలు అయిపోతాయి ఈ లోకంలో ఉండగా మనకున్న విలువలు వేరు లోకం యొక్క విలువలు వేరు అదృశ్య లోకం యొక్క విలువలు వేరు ఈ లోకంలో ఉండగానేమో ధనవంతుడి బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలు కొరకు లాజరు ఆశపడ్డాడు ఆ లోకానికి వెళ్ళాక లాజరు వ్రేలి కొన నుండి రాలే ఒక నీటి చుక్క కొరకు ధనవంతుడు ఆశపడ్డాడు విలువలు తారు ఈ లోక విలువలు కొరకు బ్రతికే వాళ్ళు క్రైస్తవులు కాదండి ఈ లోకానికి భయపడి జీవించే వాళ్ళు క్రైస్తవులు కారు ఈ లోకాన్ని మెప్పించడానికి జీవించే వాళ్ళు క్రైస్తవులు కారు అనుకోవచ్చు చర్చికి వస్తున్నాను కనుక క్రైస్తవుడిని క్రైస్తవరాల్ని కొన్ని భాషలు నేర్చుకున్న కొన్ని ప్రజలు ఆడు హల్లెలుయా ఇట్లాంటివి కొన్ని నేర్చుకున్నా కనుక నేను ఆమె గుడ్ క్రిస్టియన్ అనుకోవచ్చు ఎప్పుడు మర్చిపోవద్దు నా జీవితాన్ని ఒక ముద్ర చెరగని ముద్ర వేసి ప్రభావితం చేసిన మాటలు బ్రిటిష్ బ్యాప్టిస్ట్ ప్రీచర్ చార్ల్స్ స్పర్జన్ చార్ల్స్ స్పజన్ గారు ప్రసంగ చక్రవర్తి అన్నారు ఆయన ప్రిన్స్ ఆఫ్ ప్రీచర్స్ అన్నారు ఇప్పటిదాకా మళ్ళీ అంతటి ప్రసంగికుడు పుట్టలేదట పుట్టబోడట అంతటి మహా జ్ఞాని ఆయన ఆయన చెప్పాడు ఫేమస్ కోర్ట్స్ ఆఫ్ చార్ల్స్ స్పర్జన్ అని మీరు ఒకవేళ గూగుల్ సర్చ్ చేసిన దొరకొచ్చు దొరకకపోవచ్చు నేను చదివింది చెప్తున్నా నన్ను ప్రభావితం చేసిన విషయం చెబుతున్నా పరలోకానికి వెళ్ళినాక మూడు అద్భుతాలు నేను చూస్తాను అన్నాడు నేను పరలోకానికి వెళ్ళిన తర్వాత మూడు అద్భుతాలు చూస్తానన్నాడు అదేంటంటే పరలోకానికి వస్తారు అని నేను అనుకున్నటువంటి భక్తి పరులు చాలా ఫేమస్ ప్రఖ్యాతిగాంచిన క్రైస్తవులు చాలామంది అక్కడ మిస్సింగ్ ఫలానాయను రాలేదా ఫలానాయను రాలేదా రెవరెండ్ డాక్టర్ సోయన్స్ రాలేదా అంటే లేదండి ఆయన ఎవరు ఇక్కడ తెలీదు గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఆయన పేరు లేదు ఎవరో మరి రహస్య పాపాలు బ్రతికాడేమో దేవుణ్ణి దేవుణ్ణి ప్రజలను మోసగించి బ్రతికాడేమో అది ఆయనకు చాలా మంచి పేరు ఉందండి భూమి మీద భూలోకంలో గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నవాయనకు ఏమో పరలోకంలో అసలు ఆయన పేరే లేదండి అవునా నేను ఎక్స్పెక్ట్ చేసిన వారు చాలామంది అక్కడ ఉండరు ఇది మొదటి ఆశ్చర్యం అన్నారు చాలా స్పర్జన్ గారు రెండో ఆశ్చర్యం ఏంటి అంటే అరే వీడు పరలోకానికి రాడు శుద్ధ వేస్ట్ ఫెలో వీడికి ఒక పాట రాదు మాట రాదు సాక్ష్యం రాదు ఏమి రాదు వేస్ట్ ఫెలో ఎడ్డు ముఖం ఆడును అని కొంతమంది నేను ఈసడించి పారేస్తాను వాళ్ళలో కొందరు అక్కడ ఉంటావు ఊరి బాబో నువ్వు పెట్టొచ్చావరే ఇక్కడికి నీకేం రాదుగా నీకు వాక్యం తెలియదు ఏమి తెలియదు ఎట్లా వచ్చేసావు గుర్రె పిల్ల రక్తముని బట్టి వచ్చానంటాడు దేవునికి స్తోత్రం కాక అయోగ్యులు అని మనం తీసి పారేసిన వాళ్ళు చాలామంది పరలోకంలో ఉంటారు నువ్వు ఎవరైనా సరే గుర్తుపెట్టుకో రెడీ అయిపో రెడీ అయిపో నీకు ఇష్టము లేని వాళ్ళు చాలామంది పరలోకంలో ఉంటారు నువ్వు వాళ్ళను ఎదురుబడి కలుసుకోవాల్సి వస్తుంది సేకరణ ఇవ్వాల్సి వస్తుంది మెనీ పీపుల్ హుమ్ యూ డోంట్ లైక్ యూ హ్యావ్ టు ఫేస్ ఇన్ హెవెన్ హే వీడొచ్చాడా హే నాకు ఈ లోకం వద్దా ఏసయ్యా వీడంటే నాకు అసలు పడదు నన్ను చాలాసార్లు హెల్ట్ చేశాడు వీడుండే పర్లోకం నాకు అక్కర్లేదు ఏసయ్యా అంటే అప్పుడు ఏమంటాడే సరే పోరా మరి ఇంకొకటే ఆప్షన్ ఉంది నరకం నీకు ఇష్టము లేని వాళ్ళతో కూడా పరలోకంలో యుగ యుగాలు ఉండాల్సి వస్తుంది కనుక నీకు ఇష్టము లేని వాళ్ళతో సంఘములు కూడా ఉండడం నువ్వు నేర్చుకోవడం కొరకే సంఘాన్ని దేవుడు కట్టాడు దేవుని స్తోత్రం కాక గాక చర్చ్ ఈజ్ అ ప్లేస్ యుర్ యూ లెర్న్ టు లివ్ విత్ పీపుల్ హూమ్ యూ డోంట్ లైక్ నాకు చాలా మంది విషయాలు చాలా ఇష్టం ఉండదు అయితే సంహౌ ఐ గెట్ ఆన్ విత్ విద్య ఎట్లాగైనా వాళ్ళతో కలిసిమెలిసి ఉండడానికి ప్రయత్నం చేస్తాను ఎందుకంటే కొంపదేశుడు పరలోకానికి వస్తే అక్కడ షాక్ తినే కన్నా ఇక్కడే నేను కలిసిమెలిసి ఉండడం నేర్చుకుంటే మంచిది నేను ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు చాలామంది రారు ఇది మొదటి ఆశ్చర్యము ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళేమో రారు రారు అనుకున్న వాళ్ళు ఏమో చాలామంది వస్తారు ఇది రెండో ఆశ్చర్యం మరి మూడో ఆశ్చర్యం ఏమిటన్నా అని అడిగారు ఇంకేమిటి ఉందిరా నేను అక్కడ ఉండటమే ఆశ్చర్యం అన్నాడు మూడో ఆశ్చర్యం ఏంటంటే ఐ విల్ బి దే ఐ విల్ బి దేర్ ఆయన ఇంకొక కోర్ట్ ఇదైతే ఇంటర్నెట్లో ఉంది Sinner is my name. Sinner is my entity, my origin. Sinner is who I am. That is my entity. But I am not an ordinary sinner. A special sinner who found grace of God. Na papi నా స్వభావం పాపి నా నేపథ్యం పాపి అది నా గుర్తింపు ఉన్న ఐడెంటిఫికేషన్ ఆధార్ కార్డు కానీ మామూలు ఉండి కాదోయ్ కృపాపులలో నేను స్పెషల్ పాపి కృప పొందిన వాడనని చెప్పాడు దేవునికి స్తోత్రం కలిగిన కాక కవర్డ్ అండర్ ద బ్లడ్ ఆఫ్ జీసస్ దేవుని బిడ్డలారా Heaven is full of surprises for you. You know. You know.